జగిత్యాల జిల్లాలో రాయికల్ పట్టణం ఇటికాల రోడ్డులో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పదిహేడు లక్షల నిధులతో మౌలిక వసతుల కల్పన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. కళాశాల విద్యార్థులకు బస్సు సౌకర్యం కోసం వినతి పత్రాన్ని అందజేయగా సహానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడి బస్సు సౌకర్యాన్ని కృషి చేస్తానని అన్నారు. ఎమ్మెల్యేలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థ పటిట పటిష్టాత్మకి కృషి చేస్తుంది. ప్రైవేటుకి ధీటుగా ప్రభుత్వ విద్యా బోధన నూతన సాంకేతికతో విద్యా బోధన కోసం ఉపాధ్యాయులకు వేసవి శిక్షణ ఇవ్వడం జరిగింది. విద్యాశాఖ మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ అత్యధిక నిధులు వెచ్చిస్తున్నారు. రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కాంప్లెక్స్లు మంజూరు చేయడం జరిగింది. ఫీజు రీఎంబర్స్మెంట్ పథకంతో ప్రభుత్వ కళాశాలలో కొత్త విద్యార్థుల సంఖ్య తగ్గింది. తల్లిదండ్రులు కూడా నిత్యం పిల్లలను కనిపెడుతూ చదువుకోవాలని వారిని ప్రోత్సహించాలి. జగిత్యాల జిల్లాలో డెబ్బై కోట్లతో అమ్మ ఆదర్శ పాఠశాల స్కీమ్తో మౌలిక సదుపాయాలు కల్పన చేయడం జరిగింది. ఐదు లక్షలతో సారంగపూర్, ఏడు లక్షలతో బీర్పూర్ జూనియర్ కళాశాల అభివృద్ధి పనులు నిధులు మంజూరు చేయడం జరిగింది.
ఒక ఐదు నిమిషాలు
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
ఎవరు కొట్టినా? అరే అరే. చేయి పెట్టకూడదు.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
రాయికల్ మండలంలోని రాయికల్ పట్టణానికి సంబంధించిన ప్రభుత్వ జూనియర్ కళాశాల చాలా సంవత్సరాల కింద ఇక్కడ ఏర్పడి దాతలు ఇటిక్యాలకు సంబంధించిన ఒకప్పటి మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణరావు గారి పేరు మీద వారి సోదరులు చిన్నమనేని వెంకటేశ్వరరావు గారు స్థలాన్ని ఇవ్వడం, ఇక్కడ భవనాన్ని నిర్మించడం, ఆ సందర్భంలో ఇటిక్యాల గ్రామస్తులు కావచ్చు, రాయికల్ రాయికల్ చుట్టుపక్కల గ్రామాల ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, విద్యావంతులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈ కాలేజీను నడపడం జరుగుతుంది. అదేవిధంగా మరి డిస్టిక్ ఆఫీసర్ గారు, అదే ప్రిన్సిపల్ గారు, స్టాఫ్ దాదాపు మూడు వందల మంది పిల్లలను ఇక్కడ విద్యను బోధిస్తూ ఒకవైపు arts, science and vocational courses కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో ప్రభుత్వ కళాశాలల్లో ఇక్కడే కాదు చాలా చోట్ల కూడా కొంత ఫీజు రీయింబర్స్మెంట్ ప్రైవేట్ కళాశాలలకు వచ్చిన తర్వాత సంఖ్య అనేది అనుకున్నంతగా లేకపోవడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ దాదాపు మూడు వందల మంది విద్యార్థులు విద్యార్థినులు ఉన్న సందర్భంలో కళాశాలకు ప్రహారీ గోడ లేదు అని ఆలోచన చేసి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ, కరెంటు, ప్లంబింగ్ వీటన్నిటి కలిపి దాదాపు పద పదహారున్నర కోట్ల రూపాయలు, పదహారున్నర లక్షల రూపాయలు మంజూరు ఇవ్వడం జరిగింది. పట్టణంలోని మహిళా మరియు బాలుర మరియు బాలికల జూనియర్ కళాశాలకు కూడా చాలా నిధులు అవసరం ఉన్నాయి. ఆ ప్రపోజల్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. మనందరం కూడా ఆలోచించాలి, విద్యతోటి వికాసం. ఇప్పటికి కూడా చాలామంది పేదవాళ్ళు విద్యకు దూరంగా ఉంటున్నారు. అలాంటి వాళ్ళు తల్లిదండ్రులు కాలేజీలలో చేర్పించినప్పుడు మరి కొంత పిల్లలు కూడా శ్రద్ధ పెట్టాలి. అటెండెన్స్ అనుకున్నంత లేదు. ఇప్పుడు హెడ్ మాస్టర్ గారు ఇచ్చిన సమాచారం ప్రకారం యాభై శాతం అటెండెన్స్ కూడా రావట్లేదు, పిల్లలు రావట్లేదు. ఇది దురదృష్టకరం. ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ ఉండే విధంగా, ఎనభై శాతం ఉండే విధంగా మనం కూడా చర్యలు తీసుకోవాలి. పిల్లలు కూడా మరి ఇంత ప్రభుత్వం ఖర్చు పెట్టి ఇంతమంది లెక్చరర్స్ ఉన్నప్పుడు ఇంత మంచి బిల్డింగు, ప్రశాంతమైన వాతావరణంలో రోడ్ సైడ్న కాలేజ్ ఉంది. ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కూడా పిల్లలకు ప్రోత్సహించాల్సిందిగా పిల్లల తల్లిదండ్రులకు, అదేవిధంగా వివిధ హోదాలోని కుల సంఘ పెద్దలు కావచ్చు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, విద్యావంతులు అందరినీ కూడా కోరుతా ఉన్నాను. నన్ను ఈరోజు ఈ పదహారు లక్షల తొంభై ఏడు వేల పనులు భూమి పూజ కార్యక్రమానికి ఆహ్వానించి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా ఇంజనీర్ ఖాన్ గారికి, జావేద్ గారికి, డిఐఓ గారికి, కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, సిబ్బందికి, ముఖ్యంగా ఇటిక్యాల రాయికల్కు చెందిన మాజీ ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున, అదేవిధంగా పిఎస్సి చైర్మన్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన ఒక సామాన్య పాఠశాలలో చదివి, సామాన్య కాలేజీలో చదివి, ప్రభుత్వ కాలేజీలో చదివిన విద్యార్థిగా పదే పదే చెప్తూ ఉంటారు, నేను జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచి వచ్చిన, మన పాఠశాలను బాగు చేసుకోవాలి, కళాశాలను బాగు చేసుకోవాలి, అందుకే విద్యాశాఖను ఎంత కష్టమైనా నా దగ్గరనే ఉంచుకుంటున్నా అని చెప్పి పదే పదే చెప్తూ ఉంటారు. ఆ విద్యాశాఖను నిరంతరం రాష్ట్రంలో అత్యంత సీనియర్ నాయకులు, మాజీ పార్లమెంటు సభ్యులైన కేశవరావు గారిని ప్రత్యేకంగా విద్యాశాఖకు సలహాదారుగా నియమించుకొని చాలా విషయాలలో నిరంతరం సమీక్షించుకుంటూ ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు బాగు చేయాలనే ఆలోచనతోటి ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా అమ్మ ఆదర్శ పాఠశాల అనే ఒక కమిటీలు వేసి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా జగిత్యాల జిల్లాలో దాదాపు డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. వివిధ స్కూళ్ళని కూడా బాగు చేయడం జరిగింది. గతంలో ఏవైతే ప్రారంభించిండ్రో అప్పుడు మన ఊరు మనబడి, మన బస్తీ మనబడి నిధులు విడుదల కాక ఆగిపోయిన వాటి గురించి కూడా సమీక్షించడం జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా ఈనాడు రాయికల్ జూనియర్ కళాశాలకు పదహారు లక్షల తొంభై ఐదు వేలు అంటే దాదాపు పదిహేడు లక్షలు మంజూరు అవడం, సారంగాపూర్ జూనియర్ కళాశాలకు ఐదు లక్షల డెబ్బై వేలు మంజూరు అవడం, బీర్పూర్కు ఆరు లక్షల తొంభై మూడు వేలు మంజూరైనాయి. వీటితోటి కొన్ని వసతులు కల్పించడం జరుగుతుంది.